శృతి శృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. హరి ఓం. దివ్యాత్మ స్వరూపుల ఆత్మబంధువులందరికీ ముందుగా మరలా నమస్కారం. నిన్న మనం చెప్పుకుంటున్నాం, పరమేశ్వరుడు అంటే ఎక్కడో లేదు, ఈ కనిపించే ప్రపంచమే పరమేశ్వర స్వరూపమని. ఎక్కడ ఎతుకుతావు దేవుణ్ణి? దేవుడనే పేరేంది? ఏదో శక్తి, ఆ శక్తికి ఏదో పేరు పెట్టుకున్నావు. నీ ఇష్టం వచ్చిన పేరు నువ్వు పెట్టుకో, దానికి ఎవరు కాదనరు. కానీ శిల్పాన్ని చూస్తున్నాం, శిల్పాన్ని చెక్కిన వాడు ఎవరు? ఇంత అద్భుతంగా శిల్పం చెక్కాడే అని అతను చూస్తున్నావా? ఇంత అద్భుతమైన సృష్టిని సృష్టించినటువంటి ప్రపంచాన్ని చూస్తున్నావు తప్ప ఎవరు ఎవరు సృష్టించారు ఇది? ఏం ఆశయం సృష్టించాడు? ఏం మన నుంచి ఏమి తీసుకోవట్లేదు కదా. ఏం మనం పూజ చేసినా, జపం చేసినా, ధ్యానం చేసినా, ఏం చేసినా కూడా ఆయన ఈ సృష్టిలో ఉన్న పదార్థాలతో నువ్వు చేస్తుంది తప్ప నువ్వు సొంతంగా ఏం తయారు చేయలేదు కదా. భగవంతుడు ఇంత అవకాశాన్ని ఇచ్చినప్పుడు మనం సద్వినియోగం చేసుకోలేకపోతున్నామని. అది రకరకాల చెట్లు సృష్టి చూడండి, ఏమున్నాడు? రకరకాల చెట్లు, రకరకాల పువ్వులు, రకరకాల కాయలు. అసలు ఎందుకు ఇన్ని? ఏ ఒక కాకరకాయ, ఒక బెండకాయ, ఒక దొండకాయ తయారు చేసి సరిపోద్ది కదా. ఎన్ని రకాల మార్కెట్లోకి వెళ్తే ఒకదాని రుచి ఒకటి వేరు, రుచి వేరు, ఒక్కొక్కడికి ఒక్కొక్క ఇష్టం. అందుకే పరమేశ్వరుడు తెలుసు అందరూ ఒకే రకంగా ఉండలేరు కాబట్టి రకరకాలైనటువంటి పదార్థాలు తయారు చేసి మనకు అందిస్తాడు. అందించేవాడిని మర్చిపోతున్నాం. మనం ఏం చేయాలి? ఒక్క రోజుకొక్క క్షణమైనా సరే పరమేశ్వరుని తలుచుకో. బంధాలని అశాశ్వతం అనుకుంటున్నాం కదా. మరి అనుకున్నప్పుడు మనం ఆలోచన నీ ఆ యొక్క ఆలోచనలు ఎవరితో పంచుకోవాలి? ఏ పరమేశ్వరుడు ఉన్నాడో ఆ పరమేశ్వరుతో పంచుకోవాలి. ఈ సృష్టే కాదు, అసలు నీలో జరిగే ప్రక్రియ ఒకసారి ఆలోచించేయి. ఎక్కడ ఏం పెట్టాలో అవి పెట్టేశాడు మొత్తం. చెప్పండి, కన్ను ఎక్కడ ఉండాలో అక్కడ ఉంది, ముక్కు ఎక్కడాలో అక్కడ పెట్టాడు, నోరు ఎక్కడాలో అక్కడ పెట్టాడు, చెవులు ఎక్కడున్నా అక్కడ పెట్టేశాడు, పంచ జ్ఞానేంద్రియాలు మొత్తం కూడా తలలోనే పెట్టాడు. సప్తధాతువులు ఉన్నాయి ఒంటి నిండా, తొక్కు, చర్మము, రక్తము, మాంసము, మజ్జ, అస్థి, మేధస్సు ఇవన్నీ ఉన్నాయి, నిండా ఉన్నాయి. కొన్ని కోట్ల నరాలు ఉన్నాయి. ఒక వేళ్ళు చూస్తే చూడండి, ఎక్కడ వంగాలి అక్కడ, ఎక్కడ కీళ్ళు చూడండి, మడత మందు కీలు, బొంగరపు కీలు అంటూ ఎక్కడ ఎక్కడ వంగాలో అక్కడ పెట్టి చూడండి. ఎంత అద్భుతమైన సృష్టి ఇది. భలే భలే సృష్టి ఇది, భలే మంచి సృష్టి, ఎంత తెలిసినా అంతు తెలియని భగవంతుని సృష్టి.
మహాబలవంతుని సృష్టి. ఏదైనా నమిలి తినేందుకు నోరు సిద్ధమై ఉన్నా, ఏది తినాలో తెలిపేటందుకు ముక్కు దానిపైన, చూచేటందుకు కళ్ళున్నాయి, నడిచేటందుకు కాళ్ళున్నాయి, ఏది ఎక్కడా ఎందుకున్నదో తెలిసి చేయుటే సృష్టి. భలే భలే సృష్టి, ఇది భలే మంచి సృష్టి, భలే భలే సృష్టి. ఎందుకు? ఇది ఒక నాటకం. ఆయన నాటకం ఆడుకుంటున్నాడు, అన్నీ తయారు చేశాడు, ఇచ్చేశాడు, మీ ఇష్ట ప్రకారం ఆడుకోమన్నాడు, మన ఇష్ట ప్రకారం ఆడుతున్నాం. ఆట ఎంతవరకు దేనికి ఆడాలో ఒకసారి అర్థం చేసుకుంటే మనకు అర్థమవుతుంది. నవరంధ్రాలు ఓటుకుండేది చూడండి, ఒక్కసారి ఆలోచన చేయండి. తొమ్మిది రంధ్రాలతో ఉంది ఇది. మరి ప్రాణం ఏదో రంధ్రం కూడా బయటికి వెళ్ళిపోవచ్చు కదా, వెళ్ళటంలా. ఇది అసలు తెలుసుకోవాల్సింది. ఇది ఎన్నో వింతలు ఉన్నాయి ప్రపంచంలో, కానీ అన్నిటికన్నా వింత ఇది. తొమ్మిది రంధ్రాలు ఉన్నా కూడా ఏ రంధ్రం కూడా పోవట్లేదంటే ఎంత అద్భుతం. ఈ జగత్తుని వినోదం కోసం, విలాసం కోసమే చూస్తున్నారు తప్ప ఇంకో దానికోసం చేయట్లే. ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి వరకు కూడా ఎంతసేపటికి మనం ఏం తినాలి, ఏం ఆనందపడాలి, ఏమి సుఖం సుఖించాలి, సుఖం కోసమే ప్రయత్నం చేస్తున్నాం తప్ప ఇంకో దానికి మనం ప్రయత్నం చేయట్లేదు కదా. వివాహ సందర్భాలు చూస్తుంటే అసలు ఆ భోజనాలు అబ్బాబ్బా చాలా కష్టం అన్నమాట. వడ్డించేవాళ్ళు ఒక్కడు వడ్డింగులోనే అది అయిపోతుంది. మరలా అసలు వడ్డించా లేదా నాకు అర్థం కాదు. అరే ఇప్పుడు నేను స్వీట్ పెట్టాను ఇక్కడ ఉందా లేదా, అసలు అలా చూస్తే అయిపోతుంది. కానీ జ్ఞాని అలా కాదు. అన్ని పదార్థాలు మొత్తం పెట్టిన తర్వాత దానికి చుట్టూ సం సంక్షోభం చేసి భగవతికి సమర్పించి బ్రహ్మార్పణం బ్రహ్మహవి బ్రహ్మగ్నో బ్రహ్మనాహుతం బ్రహ్మ ఏవతేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధిన అంటూ మంత్రం చెప్పుకోను, ఏదో అన్నపూర్ణ స్తోత్రం చెప్పుకోను. ఇది పరమాత్మ నువ్వు ఇచ్చినటువంటి ప్రసాదం ఇది నాకు, అది నేను తీసుకొని జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం, జ్ఞానం కావాలి, వైరాగ్యం రావాలి. ఈ ప్రపంచం అంటే ఏంది, దీని మీద విరక్తి కలగాలి, పరమేశ్వరుని భక్తి కలగాలి. అప్పుడే నీకు భగవంతుడు ఇచ్చినటువంటి శరీరానికి సార్థకత దొరుకుతుంది. భక్తి పెరగాలి. భక్తి పెరగంది ఏం లాభం లేదు. ఒక చిన్న కథ గుర్తొస్తుంది నాకు.
ఆ పూర్వం రోజుల్లో గౌతమ బుద్ధుడిని ఎంతో పూజించేవారు. ఆయన అంటే సాక్షాత్తు భగవంతుడే. ఆయన దర్శనం చేసుకోవాలని ఎంతోమంది కోరుకుని ఉంటారు. ఒకరోజు ఒక రాజ్యానికి బుద్ధ భగవానుడు వచ్చాడు. ఆయన దర్శించడానికి కొన్ని వేల మంది వెళ్తూ ఉన్నారు. ఆ దగ్గరలో ఉన్నటువంటి ఒక తోటలో అకాల పుష్పం పూసింది. అకాల పుష్పం అంటే ఎప్పుడు పూయాలో అప్పుడే కాలంలో పూస్తుంది తప్ప ఇంకెప్పుడు పూయదు. సంవత్సరానికి ఒకసారే రెండు సార్లు ఎప్పుడో పూస్తుందంట ఒక పువ్వు, ఒకే ఒక్కసారి పూస్తుంది అది. అలాంటిది ఒక్క పువ్వు పూసిందంట ఆ టైంలో. ఆ తోటమాలి చూశాడు, ఆహా నా అదృష్టం పండింది, రోజు పూలు అమ్ముకుంటున్నాను, మల్లెపూలు చామంతులు ఇట్లా అమ్ముకుంటున్నాను, కానీ ఈ పువ్వు ఒక్కటే పూసింది కాబట్టి అకాల పుష్పం ఇది. ఈ సమయంలో బుద్ధ భగవానుడు వచ్చాడు అంటున్నారు కాబట్టి అక్కడికి తీసుకెళ్ళేట్టుగా ఉంటే ఇంకా ఎక్కువ డబ్బు వస్తుంది అనే భావంతో ఆ పువ్వు తీసుకున్నాడు, బయలుదేరాడు, వెళ్తున్నాడు. ముందు ఒక సైనికాధికారి చూశాడు. అయినా ఆ పువ్వు అమ్ముతావా అన్నాడు. వాస్తవంగా ఆ పువ్వు వచ్చేసి మహా అయితే యాభై రూపాయలు అమ్ముదాం అనుకున్నాడు. వెంటనే ఏం చేసి అడిగాడు కాబట్టి అయ్యా వంద రూపాయలు అన్నాడు. సరే తీసుకోని వంద రూపాయలు ఇవ్వకపోతే, లేదండి నేను ఇవ్వనులేండి అని నేను అమ్మనని చెప్పాను అన్నాడు. అలా కొంత దూరం వెళ్ళంలోనే దానికన్నా పెద్ద ఉద్యోగి ఒక మంత్రి గారు కనపడ్డారు. ఆ పువ్వు చూశాడు, ఆనందపడ్డాడు. అమ్ముతావా అన్నాడు. అమ్ముతానన్నాడు. ఎంత అన్నాడు. వెయ్యి రూపాయలు అన్నాడు. సరే తీసుకో అన్నాడు. అయ్యో ఒక్క వందది యాభై రూపాయలు వెయ్యి రూపాయలు వస్తుంది, ఇక్కడ అమ్మకూడదు, ఇంకా ముందుకెళ్తే ఇంకా దొరుకుతుంది అనుకున్నాడు. అలా ముందుకెళ్తున్నాడు. ఇంకొక అధికారి కనపడ్డాడు. ఎంత అన్నాడు. పదివేలు అన్నాడు. ఆహా ఏంటిది ఇంత శక్తిగా ఉంది ఇది, ఐదు యాభై అమ్ముకున్నది పదివేలన్నా కూడా కొంటున్నాడు అని చెప్పి అనుకున్నాడు. తర్వాత ఇంకొంచెం దూరం వెళ్ళగానే అసలు రాజుగారే చూశారు దాన్ని. అమ్ముతావా అన్నా. అమ్ముతానండి. ఎంత అన్నాడు. లక్ష రూపాయలు అన్నాడు. అసలు తీసుకొని లక్ష రూపాయలు అయిపోయాడు. కానీ తీసుకోవాలి. ఇంతకన్నా గొప్ప గొప్ప చక్రవర్తులు అక్కడ ఉంటారేమో, అక్కడికి వెళ్తే ఎక్కువ ఇంకా లక్షేంది పది లక్షలని ఇస్తారని భావం కలిగి వెళ్ళాడు. బుద్ధ భగవానుడి దగ్గరికి సమీపిస్తున్నాడు. అంతా ప్రశాంతిగా ఉంది. అందరూ కూడా ఎంతో ఆనందంగా ధ్యానం చేస్తూ ఉన్నారు. ఈ పోయినటువంటి వాడు ఆ పువ్వు తీసుకొని వెళ్తుంటే అందరూ కూడా ఆహా ఎంత అద్భుతంగా ఉంది ఈ పువ్వు, ఇది నేనిస్తే బాగుండు నేనిస్తే బాగు అనుకుంటూ ఉంటున్నాడు. కానీ అలా అలా ముందుకెళ్తే ముందుకెళ్ళి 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 బుద్ధ భగవాన్ పాదాల మీద సమర్పించేశాడు. ఇది భక్తి.
యాభై రూపాయలు వస్తుంది కూడా లక్షలు ఇచ్చినా కూడా ఇవాళ ఈ భక్తి రావాలి. పరమేశ్వరుడికి మనం సమర్పించాలి. ఏం సమర్పిస్తాం చెప్పండి? పత్రం పుష్పం ఫలం తోయమంటున్నాం, అన్నీ ఆయన ఇచ్చి సమర్పిస్తున్నాం. నీ పవిత్రమైన హృదయాన్ని సమర్పించాలి. అప్పుడే భగవంతుడు ఈ దేహాన్ని ఇచ్చినందుకు మనకి ధన్యత కలుగుతుంది. అందువల్ల రోజు మనం వింటున్నాం, ముందు భక్తి పెంచుకుంటేనే తప్ప ఇంకోటి రానే రాదు. ముందు పాత్ర శుద్ధి చేసుకోవాలి. ఈ పాత్ర అంతా మలిన మలినపోయి ఉంది, ప్రపంచ సుఖాలతో ఉన్నది. ఈ ప్రపంచ సుఖాల నుంచి మనం బయటపడాలి. ఈ పాత్ర ఎప్పుడు శుద్ధి చేసుకుంటే అప్పుడు మనకి మంచి మార్గం వెళ్ళగలమని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.